మహిళల జీవనోపాధులు మెరుగుపరచడం కోసం మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళా సంఘాల సభ్యులకు ఆర్థికంగా చేయూతను అందించడం జరుగుతుందని మెప్మా పీడీ శ్రీహరి తెలిపారు. నగరంలోని మంగమూరు డొంక గాంధీనగర్లో Srivani curries point mission unit, Karthikeya matching సెంటర్లను PD ప్రారంభించారు.
స్వయం సహాయక సభ్యులకు మెప్మా ఇచ్చే ఆర్థిక సహాయంతో యూనిట్లను ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా బలోపేతం అవుతున్నారని, అందులో భాగంగానే ఈ రెండు యూనిట్లు కూడా రుణ సౌకర్యం అందించడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ప్రత్యేక కృషి చేస్తున్నారని, అందుకోసం దీనిలో భాగంగా డ్వాక్రా మహిళలకు ప్రత్యేక రుణాలు అందించి కొత్త కొత్త యూనిట్లు మంజూరు చేయడం జరుగుతుందని, మహిళలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో incharge city mission manager Phanikumar, C L R P Sujarani, Srivani, Rani, ముప్పై ఏడో డివిజన్ టీడీపీ అధ్యక్షుడు మేడికొండ మోహన్, మిరియాల లక్ష్మీ ప్రసన్న, కాపారం శ్రీనివాసరావు, స్వయం సహాయక సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
మాకు ఇట్లా మెప్మా ఆఫీస్ నుంచి లోన్ ఇచ్చారు. మూడు మూడు లక్షలు లోన్ ఇచ్చారు. ఆ లోన్ తీసుకొని మేము ఇట్లా పెట్టుకున్నాము. మెప్మా ఆఫీసు సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇక్కడ మా డివిజన్లో కర్రీస్ పాయింట్ పెట్టారు. అది బాగా జరగాలని వాణి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆశయాల మేరకు మా మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారైన శ్రీ పొట్లూరి శ్రీహరి గారు నిరంతరం మా మెప్మా సంఘ సభ్యుల ఆర్థిక బలోపేతం కోసమే కృషి చేస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు మన మహిళలకి ఎలాంటి యూనిట్లు పెట్టియాలి, ఎలా అభివృద్ధి చెందించాలని సార్ ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆశ ఆ ఆలోచనల మేరకు ఈ రోజు నుంచి ప్రతి మహిళ మా మెప్మా ద్వారా ఎవరైతే ఉన్నారో ఆ సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వాళ్ళకి మెప్మా ద్వారా ఎంతో కొంత లోన్ ఇప్పించి రెండు లక్షల నుంచి మూడు లక్షలు, ఐదు లక్షలు ఇలా వాళ్ళకి జీవనోపాధి కల్పించే విధంగా ఈ రోజున మన ఈ గాంధీనగర్లో ఇక్కడ శ్రీ వాణి గారి చేత జీవనోపాధి యూనిట్ పెట్టించడం జరిగింది. ఇదే ఆశయంతో ఒంగోలు పట్టణంలో ప్రతి వార్డులో కూడా ప్రతి మహిళ చేత, ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి మహిళ చేత కూడా జీవనోపాధి పెట్టించడానికి మా మెప్మా డైరెక్టర్ గారైన శ్రీ పొట్లూరి శ్రీహరి గారు మన జనార్దన్ గారి ఆశయాల మేరకు పనిచేస్తున్నాం. Thank you thank you.
లక్ష్మీ ప్రసన్న, నేను డ్వాక్రా మెంబర్ని, సాయి శ్రీనివాస గ్రూప్ రిలేటెడ్ మెంబర్ని. మాకు మెప్మా వాళ్ళ హెల్ప్తో పీడీ గారు శ్రీహరి గారు మాకు హెల్ప్ చేశారు. సో మేము ఈ షాప్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి అది మాకు బాగా హెల్ప్ అయ్యింది. త్రీ ల్యాక్స్ లోన్ శాంక్షన్ చేశారు. ఫర్దర్గా వాళ్ళ హెల్ప్తో మేము ఇంకొంచెం మా బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలని కోరుకుంటున్నాం. సార్కి, మేడం వాళ్ళందరికీ హార్ట్లీ హెల్ప్ఫుల్ చేసినందుకు thanks చెప్పుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల దామచర్ల జనార్దన సార్ గారి ఆశయాల మేరకు ఈరోజు ఒంగోలు పట్టణ పరిధిలోని ముంగమూరు రోడ్లో ఈరోజు మేము మా మా మెప్మా సంఘ సభ్యులకి ఒకరికి కొత్త యూనిట్ ఓపెన్ చేసడానికి మరియు ఇంకొక యూనిట్ పెట్టుకున్నారు. వాళ్ళకి ఎక్స్పాన్షన్కి మళ్ళీ అమౌంట్ కావాలని సంప్రదించగానే వాళ్ళిద్దరికీ మేము ఈ మెప్మా సంస్థ తరపున ఆ లోన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లోన్స్ తీసుకొని ఈరోజు వాళ్ళు ఈ కొత్త యూనిట్ ముంగమూరు రోడ్లోని కార్తికేయ శ్రీ వాణి కర్రీస్ పాయింట్ మరియు కార్తికేయ మ్యాచింగ్ సెంటర్ ముంగమూరు రోడ్లో ఈ రెండు సందర్శించడానికి వచ్చాను. ఈ వాళ్ళు ఈరోజు మా మెప్మా సంస్థ తరపున ఆ లోన్ తీసుకొని ఈరోజు వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయటం చాలా సంతోషంగా ఉంది.